Welcome back to our channel Raj agri info. అయితే చాలామంది రైతులు ఈ మంగు సమస్యతో బాధపడుతున్నారు. ఈ మంగు అనేది మనకి మైట్స్ వల్ల వస్తుందని అందరికీ తెలుసు. ఈ మైట్స్ అనేవి కాయపైన రసం పీల్చడం ద్వారా, అదేవిధంగా ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకి, ఒక తోట నుంచి మరొక తోటకి ఇవి నడుచుకుంటూ వెళ్ళి కాయపైన దాడి చేసి మనకి రసం పీల్చడం ద్వారా మంగు అనేది రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ మంగు మనం కేవలం ఇన్సెక్టిసైడ్స్తో మాత్రమే కాకుండా గంజి ద్రావణం అంటే ఒక రెండు కేజీల గంజి పొడిని తీసుకొని మీరు ఒక నాలుగు లీటర్లు లేదా మూడు లీటర్ల నీటిలో బాగా ఉడికించి ఒక కేజీ ఒక వంద లీటర్లకి కలుపుకొని కాయల పైన పిచికారీ చేసుకున్నట్టయితే ఆ గంజి ద్రావణము మైట్స్ని ఎటు కదలనివ్వకుండా చేసి మైట్స్ అనేవి ఉన్న ప్లేస్లోనే చనిపోయి తోటలో మొత్తం మనకి మంగు వ్యాపించకుండా ఉంటుంది. సో ఈ గంజి ద్రావణం స్ప్రే చేసుకున్న ఒక వారం రోజుల్లో మళ్ళీ మంచినీళ్ళతో మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ నల్లి యొక్క ఉధృతి అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది.